రాష్ట్ర రాజకీయాలలో వైఎస్ రాజశేఖర రెడ్డి చెరగని ముద్ర వేశారని నగర మేయర్ మొహమ్మద్ వసీం సలీం పేర్కొన్నారు. యాత్ర టూ సినిమా అత్యంత ప్రతిష్టాత్మకంగా దర్శకుడు మహి వి రాఘవ తీర్చిదిద్దారని తెలిపారు. వైఎస్ఆర్ పాత్రలో మమ్ముటి, జగన్ పాత్రలో జీవా పూర్తిగా ఒదిగిపోయారని తెలియజేశారు.
డాక్టర్ వైఎస్ఆర్ తమలాంటి నాయకులకు ఎంతో స్ఫూర్తి ప్రదాత అని, ఆయన జీవిత గాథను ఆధారంగా చేసుకుని సినిమా చేయడం గర్వకారణమని తెలియజేశారు. పెద్ద ఎత్తున రెస్పాన్స్ బాగుందని తెలియజేశారు. వాస్తవికతకు అద్దం పట్టేలా సినిమా తీర్చిదిద్దడం అభినందనీయమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Y S R C P Rayalaseema regional coordinator B C Ramesh Goud, market yard vice chairman Obireddy, J C S convener Alamuru Srinivasa Reddy, కార్పొరేషన్లు చైర్మన్లు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మొట్టమొదటిసారి ఒకడు సం నలభై ఏళ్ల రాజకీయ చాణక్యుడు చంద్రబాబు బతికుండి కూడా తమతో పాటు తమ కొడుకుల్ని గెలిపించుకోలేకపోయారు. కానీ నువ్వు భౌతికంగా లేకపోయినా నీ కొడుకుని సమర్థుడైన.
జై జగన్. నిన్న నైట్ పది గంటల నుంచే స్టార్ట్. మొత్తం అంతా అసెంబ్లీ నుంచి వచ్చిన వాళ్ళందరూ అందరూ నాలుగు థియేటర్.
మా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనందరికీ దూరమయ్యాక ఈ రాష్ట్రంలో ఇచ్చిన మాటకి ఒక దృఢ సంకల్పంతో చేసేటటువంటి రాజకీయం ఒకవైపు, కుట్రలు కుతంత్రాలతో కూడుకున్నటువంటి రాజకీయం మరొక వైపును ఈ యాత్ర టూ సినిమా ద్వారా రాష్ట్ర ప్రజలకు జరిగినటువంటి పరిణామాలని చాలా బాగా చూపించినందుకు యాత్ర టూ సినిమా టీం అందరికీ నిజంగా కృతజ్ఞ అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి సినిమాల్ని జరిగినటువంటి పరిణామాలని ఏదైతే ఒక దృఢ సంకల్పంతో ఇచ్చిన మాట కోసం ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని అవమానాలు పడ్డా నమ్మినటువంటి ప్రజల కోసం విలువలతో కూడుకున్నటువంటి రాజకీయాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించినటువంటి ఈ చిత్ర యూనిట్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సినిమాను ఆదరించాలనేసి ఇంత బాగా దిగ్విజయం చేసినంత వరకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఉందండి యాత్రతో ఇప్పుడే ఫ్యాన్ షోకి అందరూ కూడా మేము మా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కూడా ఈరోజు పొద్దున్నే ఫ్యాన్ షోకి రావడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. రియాలిటీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిజ ఆయన నిజంగా ఆయన లైఫ్లో జరిగిన విషయాలన్నీ కూడా ఈ సినిమా ద్వారా చూపించడం జరిగింది. హీరో జీవా జీవా గారు కానివ్వండి, మమ్ముట్టి గారు కానివ్వండి అద్భుతంగా నటించారు. అదేవిధంగా రాజకీయం అనేది ఎథిక్స్ వాల్యూస్తో చేయడం అనేది దీనికి ఖచ్చితంగా చూపించడం జరిగింది. మాలాంటి యువకులు ఈరోజు రాజకీయాల్లో ఉన్నామంటే కూడా గత twenty years twenty five years back జరిగిందో నాకు అంతగా దీని గురించి అంత ఎక్కువ విధిగా అవగాహన లేదు. ఈ పిక్చర్ చూసినాక ఖచ్చితంగా ఇవన్నీ ఇంత జరిగినాయా, ఇంత అవమానాలతో మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చినారా, ఏ విధంగా ఆయనకి భావోద్వేగాలతో ఆ రోజు ఆయన ముందుకెళ్ళిన విషయం కూడా మనం చూసాం. రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి హైకమాండ్ వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ప్రతి ఒక్క నాయకుడు కూడా ఈరోజు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇది చూడాల్సిన పిక్చర్ కూడా. అదేవిధంగా ఈరోజు రాజ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అధికారంలో వచ్చినారు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎన్ని విలువలతో కూడిన ఈరోజు ఎథిక్స్ వాల్యూస్తో ఆయన నిలబడి ప్రతి ఆ రోజు పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరి కల్లార చూసి ఆ రోజు ప్రతి ఒక్కరి కష్టాలను చూసి నేనున్నాను నేనున్నాను అని చెప్పుకుంటూ ఈరోజు రావడంతో ఈరోజు అనేక పథకాలు, సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు చేరుస్తున్నారంటే కన్నా నేను జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఆయన ఆ రోజు కష్టపడ్డాడు కాబట్టి కన్నీ కన్నీట ఆయన చూశారు, ప్రతి ఒక్క కష్టాన్ని చూసి ఈరోజు ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కార్యకర్తే కాదు ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని చూసి ఖచ్చితంగా కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా అన్యాయం జరిగిందో కూడా మనం కూడా ఈ సినిమా.
యాత్ర టూ అంటే రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఎన్ని ఇబ్బందులు పెట్టినారనే ఒక కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా ఏ విధంగా ఆయన మీద అయితే చేశారో అవన్నీ కూడా నీట్గా తీసి సినిమాని చాలా అద్భుతంగా ప్రదర్శించినారు. ఈ సినిమా తీసిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సూపర్ అండి, సినిమా అయితే బాగుంది, సూపర్, బాగా బాగా తీసినారండి. జై జగన్.
యాత్ర టూ సినిమా వాస్తవానికి దగ్గరగా దర్శకుడు రాఘవన్ గారు తెరకెక్కించడం జరిగింది. ఈ సినిమాలన్నీ కూడా గతంలో దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నామస్మరణ లేకుండా చేయాలని చెప్పి ఏ విధంగా అయితే కుట్రలు కుతంత్రాలు చేసి ఆనాటి ప్రధాన ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీతో కలిసి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కుటుంబాన్ని సర్వనాశనం చేయాలని చెప్పి ఏ విధంగా కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలు ఆ రోజు ప్రయత్నాలు చేశాయో వాటన్నింటినీ కూడా ఈ యాత్ర టూ సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు కళ్ళు కట్టినట్లుగా చూపించడం జరిగింది. ఈ సినిమాలో ప్రతి సన్నివేశం కూడా వాస్తవానికి దగ్గరగా జరిగిన సంఘటనలన్నీ కూడా బాగా తెరకెక్కించడం, ఈ సినిమా కూడా ప్రజలు, తెలుగు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సినిమాని ఆదరించి విజయవంతం చేస్తారని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
యాత్ర సినిమాను ఏ విధంగా జనాలు ఆదరించారో యాత్ర టూ కూడా అదేవిధంగా ఆదరించండి. రాజశేఖర రెడ్డి కుటుంబంలో జరిగిన వాస్తవ సంఘటనలో తెర మీద చూపించిన మహీవీర్ రాఘవ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ప్రతి ఒక్కరు సినిమా చూడండి, చాలా బాగుంది.